మా వాటా ఎవరు దొంగలించినా మాకు న్యాయం జరగదు, ఇతరులకు అన్యాయం జరుగుతుంది. మేము ఎవరి వాటా కోరుకోము. 59 కులాల్లో ఎవరి వాటా మేము కోరుకోము. అది డక్కులోల వాటా కోరుకోము, సింధోళ్ళ వాటా కోరుకోము, బుడగ జంగాల వాటా కోరుకోము, ఎవరి వాటా కోరుకోము. మా వాటా ఎవరికి పోవద్దు, ఇంకో వాటా మాకు. జనాభా ఉన్నది, నష్టపోయిన వాళ్ళం కాబట్టి మా జనాభా నిష్పత్తి ప్రకారం ఎంత ఉందో అంత మాత్రం కేటాయించాలి. ఎవరి అవకాశాలు ఎంత తెలుసుకుంటే అంత ఇవ్వాలి. ప్రవక్త మీ మీద గొప్ప బాధ్యత పెట్టింది. అందరికి రాదు ఈ అవకాశం.
సోర్స్ కోసం.
చరిత్రకెళ్ళి చూస్తే
నరేష్ పైకి ఎక్కు.
కొన్ని కమిషన్ నివేదికలే దేశం స్వాతంత్రం వచ్చిందని చెప్పుకుంటాం.
తీసుకో.
ఆ కమిషన్ నివేదికలు పేరు చెప్తున్నామంటే
పైకి ఎక్కు.
అందరికి రాదు కదా ఈ అవకాశం. పెద్దలుగా మళ్ళీ మేము ఎవరి అవకాశం మేము కోరుకోము, మా అవకాశం తగ్గకుండా చూడాలి.
పైకి ఎక్కు.
మేము ఎవరి అవకాశం కోరుకున్నా ఇతరులకు నష్టం అవుతుంది. మేము అలా కోరుకోము. మేము నష్టపోయిన వర్గాలం కాబట్టి ఇంకొకరు నష్టపోవాలని మేము కోరుకోము. కానీ మళ్ళీ మేము నష్టపోకుండా చూడాల్సిన బాధ్యత మేము.
Thank you, thank you, thank you.
Right. Commission నివేదిక
కాకుండా
ఉన్నాయి. కవర్ కోసం,
నాకు నేను ఆఫీస్.